వెల్కమ్ టు కాకినాడ జగన్నాథపురంలో గల పురాతనమైన సెంటరీ ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ కి సంబంధించిన పాలకవర్గం ఏర్పాటులో అందరికీ ఆమోదయోగ్యమైన కమిటీని ఏర్పాటు చేయాలని కోరుతూ చర్చి సంఘ సభ్యులు కాకినాడలో జిల్లా మైనార్టీ వెల్ఫేర్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు ఈ సందర్భంగా చర్చినందు సభ్యులు స్వరాజ్ రావు మాట్లాడుతూ మైనార్టీ వెల్ఫేర్ ఆఫీస్ వారు హైకోర్టు ఉత్తర్వులు ఉన్నాయంటూ మభ్యపెట్టి కోర్టులో ఉన్న కేసును పక్కన పెట్టి కొంతమంది వ్యక్తుల పేర్లు చదివి కమిటీగా ప్రకటించడం జరిగిందని ఇది ఎంతవరకు సమంజసమని ప్రకటించారు చర్చ అభివృద్దికి కలిసిగట్టుగా పనిచేసేలా అన్ని వర్గాలను కలుపుకుంటూ అందరికీ ఆమోదయోగ్యమైన కమిటీని ఏర్పాటు చేస్తే దానిని అందరం ఆమోదిస్తామని తెలిపారు అధికారులు ఏకపక్షంగా కమిటీ వేయడం వల్ల అనేక ఇబ్బందులు ఏర్పడతాయన్నారు ఇరవై ఒక్క మందితో కమిటీ చేసినట్లు మైనార్టీ వెల్ఫేర్ అధికారి సునీల్ ప్రకటించిన కమిటీని రద్దు చేసి అందరికీ ఆమోదయోగ్యమైన కమిటీని వేయాలని వారు డిమాండ్ చేశారు తమకు న్యాయం చేయకపోతే ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో చర్చ సంఘస్థలు మల్లాడి రమణమ్మ టి శ్రీలత బొంతు రాజేష్ నున్న దుర్గాప్రసాద్ అభిగేయాల్

సుమారు నలభై సంవత్సరాల నుంచి సెంటనరీ హైదరాబాద్ ఫీఫ్ఎ జగన్నాయ్ హాజరవుతూ ఉన్నాను గత కొద్ది కాలంగా రెండు వర్గాల మధ్య అఘాధాలు జరుగుతున్నాయి దీన్ని బట్టి మరి ముఖ్యంగా మా మీద అవతల పక్షం వాళ్ళు చూడు హైకోర్టులోనూ అదేవిధంగా జిల్లా కోర్టుల్లో కూడా వాయిద్యాలే వ్యాజ్యాలు వేశారనమాట అయితే ఇది ఇలా జరుగుతుండగా మేము ఆఫీసర్లు కూడా కలవడం జరిగింది అప్పట్లో మన ఆర్డీఓ గారు ఒక అడ్హా కమిటీ వేశారు అదేవిధంగా ఎంఆర్ఓ గారు సిఐ గారు మీరు ఏకపక్షంగా అందరూ కలిసి ఆరాధన జరిపించుకోమని చెప్పారు ఆ విధంగా మేము ఆరాధన జరిపించుకుంటూ ఉన్నాం కానీ మధ్య మధ్యలో ఈ ఎవరు సుధారాణి సుభద్ర సాయుల్ అనేటువంటి వాళ్ళు అవతల పక్షాన్ని లేవగొట్టి ఎవరన్నా మధ్య మధ్యలో వచ్చి లేవగొట్టి అల్లరి చేయడం మొదలుపెట్టారు దాన్ని మేము ఖండించాం అధికారులకు చెప్పుకున్నాం కానీ తర్వాత ఈ మైనారిటీ ఆఫీసర్ గారు ఒక రోజు సడన్గా వచ్చి మాకు ముందుగా ఏమీ చెప్పలేదు లేకపోతే వాళ్ళని కానీ మమ్మల్ని కానీ పిలవలేదు ఆరాధన జరగకుండా ఆరాధన మధ్యలో ముగ్గురు సిల్లు వాళ్ళని సిఈల్ని సీఏల్ని అదేవిధంగా సుమారు ముప్పై ఐదు మంది పోలీస్ సిబ్బందిని తీసుకుని వచ్చి నా దగ్గర హైకోర్టు నుంచి ఆర్డర్ వచ్చి ఆ ఆర్డర్లో ఈ విధంగా ఉంది అని చెప్పి కొంతమంది ఇరవై ఒక్క మంది పేర్లను చదివారు ఆ ఇరవై ఒక్క మంది పేర్లు మాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు తప్పించి ఎవరు లేరు వారిని మాకు కమిటీగా మా మీద ఈయన వృద్ధి వచ్చేయడం జరిగింది ఇది అన్యాయం అని మేము చెప్పుకున్నాం మేము కలెక్టర్ ఆఫీస్లో స్పందనకి ఇచ్చి ఉన్నాం దాని తద్వారా కాల్స్ వచ్చే మాకు మేము వారి మన ఎంఎస్ఓ గారి దగ్గరికి వచ్చాము అది ఆయన మాతో మాట్లాడేను నేను అందరి సమక్షంలో దీన్ని మీ అందరినీ సమర్థిపరుస్తున్నాయని చెప్పారు కానీ ఇంతవరకు అంటే ఆయన వచ్చింది పంతొమ్మిది పది ఇరవై నాలుగు కానీ ఈ చిన్న వరకు రాలేదు ఈ మధ్యలో ఒకసారి అడిగితే పదకొండవ తారీఖు నేను ఏదో ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది అయినప్పటికీ మరి మాకు ఆయన గురించి ఇది రాలేదు అని చెప్పి మేము మొన్న ఆదివారం సోమవారం కాక అంతకుముందు సోమవారం తిరిగి కలెక్టర్ గారికి ఒక అప్లికేషన్ ఇచ్చాం స్పందనలో దానిని మరి విజయ ఆఫీస్కి చెందినటువంటి కృష్ణ అనేటువంటి వ్యక్తి బయటికి తీసుకొచ్చేసాడు అది మాకు తెలీదు చూసాం అతను తీసుకెళ్తున్నాడు అంటే వాళ్ళ ఆఫీసర్ దగ్గర పట్టుకెళ్తున్నాడేమో ఏమండి పూర్తయి అని చెప్పి అది బయటికి పట్టుకొచ్చాడు మేమేమో రిసీప్ట్ కొరకు చూస్తూ దగ్గర దగ్గర మూడున్నర టైం వరకు ఉండిపోయాం అప్పుడు మేము వెళ్ళి లోన్ అడిగితే మీకు వచ్చేస్తుందండి ఆ కంప్యూటర్ సెక్షన్లో అడగండి ఇక్కడ అడగండి అన్న అడిగారు అని చెప్పారు మేము ఆ విధంగా అడిగితే అడుగుతూ అడుగుతూ అతను పట్టుకెళ్ళడం మేము చూసినాగా కాబట్టి అతను అలా పట్టుకెళ్ళాడు అంటే అలా పట్టుకెళ్ళిపోతే మాకు రాదండి అందువల్ల మీకు మేము రసీదు ఇవ్వలేమండి అని చెప్పారు ఆ విధంగా చేయడం అన్యాయం కాదా అని నేను అడుగుతున్నా ఓకే ఆంధ్రప్రదేశ్ జగన్నాథ్ పురం నుంచి వచ్చాను మేము ఇందాక చెప్పినట్టుగా చాలా సడన్ గా ఈ యొక్క మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు వచ్చి సడన్ గా కమిటీని అనౌన్స్మెంట్ చేసేసారు అది సరైన కమిటీ కాదని మొత్తం సంఘం అంతా కూడా మేము అభ్యర్థిస్తున్నాము అది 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 ఒప్పుకోవట్లేదు మేము అయితే ఇరవై ఒక్క మందిని అనౌన్స్మెంట్ చేశారు ఆల్రెడీ ఇంతకు ముందు రెండు కమిటీలు జరుగుతున్నాయి రెండు కమిటీలు జరుగుతుండగా సంప్రదించకుండా కమిటీ వేశారు మాకు కావాల్సింది ఒకటే ఐక్య ఆరాధన జరగాలి అన్ని సంఘంలోని అన్ని వర్గాల నుంచి కూడా సభ్యుల్ని ఎన్నుకుని కమిటీగా ఏర్పాటు చేయాలనేది మా యొక్క డిమాండ్ అండి ఎందుకంటే ప్రతి ఒక్కరు ఉన్నారు ప్రతి వర్గానికి చెందిన వారు ఉన్నారు అంటే ఇంతకు ముందే కులాన్ని వర్గాల్ని రేపడం వల్ల ఇది మొత్తం అన్ని వర్గాలకు సంబంధించిన సభ్యులు కూడా కమిటీలో ఉంటే సంఘం చక్కగా కొనసాగుతుంది అని చెప్పేసి అందరం కోరుకుంటున్నాం మా డిమాండ్ మాత్రం అదే అండి బెంచ్కి కా కూడా రాకుండగా మాకు ఆర్డర్ ఉందని చెప్పి చూపిస్తా అంటున్నారు వాళ్ళు అనౌన్స్మెంట్ చేస్తున్నారు ఆర్డర్ చూపించమండి మేము ఇంతవరకు ఎన్నో సార్లు అడిగాం ఆర్డర్ మాత్రం మాకు ఎవరు చూపించట్లేదు మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు కానీ వాళ్ళు కానీ ఎవరైతే ఏర్పాటు చేశారో వాళ్ళు కానీ ఎవరు కూడా మాకు ఆర్డర్ చూపించడం లేదు ఆర్డర్ ఉంది అన్నప్పుడు ఖచ్చితంగా చూపించాలి కదండి రావాలి అన్ని వర్గాల నుంచి కమిటీలో సభ్యులు ఉండాలి అనేది మా డిమాండ్ మాట్లాడుతున్నామండి మేము సభ్యులు ఏర్పడిన కమిటీ మాత్రం న్యాయవంతమైనది కాదు ఎందుకంటే అంటే అది ఏకపక్షంగా జరిగింది సంఘంలో అనేక వర్గాలు ఉన్నప్పుడు అన్ని వర్గాలని సంప్రదించి కమిటీ అనేది ఏర్పడాలి కానీ అలా జరగకుండా చిన్నలు గారు ఇచ్చిన ఆయన ఒక రోజు సంఘంలో వచ్చి ముప్పై మంది పోలీసులతో అక్కడ దౌర్జన్యంగా నిలబెట్టి సంఘంలో ఇంకో ఏడు కమిటీ మెంబర్లుగా మేము నిర్ణయిస్తున్నాం అని ఏకపక్షంగా జరిగించారండి సో అలాంటి ఏకపక్షాన్ని మేము అందరూ వ్యతిరేకిస్తున్నాం అనేక వర్గాలు వాళ్ళు ఉన్నారు అనేక వర్గాలను కలిసి ఎప్పుడు కూడా సంఘంలో అలాగే జరిగింది కమిటీ అంటే ఏర్పడితే కానీ ఈ మధ్య కాలంలో దౌర్జన్య పద్ధతు జరుగుతుంది కానీ దాన్ని మేము అందరూ ఖండిస్తున్నాం అలా దౌర్జన్యం కాకుండా అందని వర్గాల వారిని సభ్యులుగా ఎన్నుకుంటూ ఐక్యంగా మనం ఆరాధన చేసుకోవాలి దేవుణ్ణి ఆరాధించుకోవడానికి వచ్చాం కనుక మన మధ్య ఇలాంటి విభేదాలు లేకుండా అన్ని వర్గాల నుంచి సభ్యులు తీసుకుని మంచిగా కమిటీ ఏర్పడితే దేవుని ఆరాధిద్దాం సంఘంలో కార్యక్రమాలు కూడా సక్రమంగా న్యాయవంతంగా జరిగించాలని మాకు ఈ విధమైన న్యాయం జరుగుతుందని మేము ఈ విధంగా కోరుకుంటున్నాం